ఒక పనిని పదే పదే చేస్తూ ఆ పనిని ఆపాలనుకునే విషయంలో కంట్రోల్ కోల్పోతే దాన్ని వ్యసనం లేదా ADDICTION అంటాం. అయితే ఈ ADDICTION విషయంలో మంచివి ఉంటాయి, చెడ్డవి కూడా ఉంటాయి. మనం మంచి వాటిని ఎప్పుడూ ADDICTION అని ఫీల్ అవ్వం. నిజానికి ADDICTION అనే పదాన్ని నెగటివ్ సందర్భంలోనే వాడతాం. దాంట్లో ముఖ్యంగా ఎక్కువ మంది అడిక్ట్ అయ్యేది రెండింటికి, సిగరెట్, మందు. ఇవి రెండు కజిన్స్ లాంటివి. ఒకటి ఉంటుందంటే అక్కడ ఇంకోటి కూడా ఉండి తీరుతుంది. సిగరెట్ మందుని మనం తాగుతామనుకుంటాం, కానీ అవే మనల్ని తాగేస్తాయి. వాటిని కొనడం వల్ల ముందు డబ్బులు బొక్క, తర్వాత హెల్త్ బొక్క. అదే పనిగా ఎక్కువ చేశామంటే ఆ తర్వాత అతి తొందరలోనే మనల్ని ఆ బొక్కలో పూడ్చడం ఖాయం. చాలామంది వాళ్ళ బ్రదర్నో, ఫాదర్నో లేదా హస్బెండ్నో వాటి ADDICTION నుండి మాన్పించాలని శతవిధాలా ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయి ఉంటారు. ఇంకొంతమంది స్వతహాగా మానేయాలని అనుకొని కూడా ఫెయిల్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ పాడ్కాస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక వ్యక్తిని తాగడం మాన్పించాలి అని అనుకోవడం మూర్ఖత్వం. ఎందుకంటే నువ్వెంత ట్రై చేసినా అవతలోడు అస్సలు మానడు. పైగా నువ్వెంత ఎక్కువ ట్రై చేస్తే అవతలోడు అంత ఎక్కువ తాగుతుంటాడు. మరి మాన్పించడం ఎలా అంటే, గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళొచ్చు, కానీ దాంతో నీళ్లు తాగించలేం అనే సామెత ఇక్కడ పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది. ఒక అడిక్షన్ని మాన్పించడం అసాధ్యం, కానీ మానేయడం అసాధ్యం కాదు. కాకపోతే కొంచెం కష్టం కావచ్చు అంతే. ఇక్కడ మాన్పించడం అనేది ఎక్స్టర్నల్ ఫోర్స్, మానేయడం అనేది ఇంటర్నల్ రియలైజేషన్. అంటే ఒక వ్యక్తి సిగరెట్ కానీ మందు కానీ మానేయాలి అంటే అది తనంతట తాను ముందు బలంగా నిర్ణయించుకోవాలి. ఇవి తాగడం వల్ల డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, హెల్త్ పాడవుతుంది, అంతేకాకుండా దానివల్ల జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటున్నాయి. కాబట్టి వాటిని మానుకోవాలి అని స్వతహాగా ఒక రియలైజేషన్కు రావాలి. అప్పుడు మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోయేది జరుగుతుంది. ఎవరైనా సిగరెట్ను కానీ మందును కానీ ముందు సరదాగా ట్రై చేస్తారు. అది మెల్లిగా తరువాత అలవాటుగా మారుతుంది. అలవాటు కాస్త ADDICTION అవుతుంది. ఎందుకంటే సిగరెట్లో నికోటిన్ అనే పదార్థం ఉంటుంది. అది తాగిన వెంటనే నీ మైండ్ యాక్టివ్ అవుతుంది. కాబట్టి మైండ్ ఆ హైని పదే పదే కోరుకుంటుంది. మందులో ఆల్కహాల్ ఉంటుంది. ఇది మైండ్ని వాస్తవం నుండి దూరంగా తీసుకెళ్తుంది. అది తాగినప్పుడు మ్యాన్గా ఉన్నవాడు సూపర్ మ్యాన్గా ఫీల్ అవుతాడు. కాబట్టి మెదడు దాన్ని పదే పదే కోరుకుంటుంది.
ఇలా మైండ్ దాన్ని తాగమని చెప్పడం, నువ్వెళ్ళి బాడీకి దాన్ని తాగిపించడం, అది మెల్లిగా అలవాటయ్యి అది addiction కి దారితీస్తుంది. అప్పుడప్పుడైతే అలవాటు, రోజులో ఎక్కువసార్లు అవుతుందంటే ADDICTION. సిగరెట్ తాగితే మైండ్ హై ఫీల్ అవుతుంది, కానీ కొద్దిసేపే. అది తాగినప్పుడల్లా లోపల లంగ్స్ దొబ్బించుకుంటాయి. అలాగే మందు తాగితే కొన్ని గంటల హై, దానివల్ల లివర్, కిడ్నీలు కిచిడీ అవుతుంటాయని కూడా గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు వాటిని మానేయాలి అని డిసైడ్ అయ్యావు, కానీ మానేయలేవు. రెండోది, అలా ఉన్నట్టుండి ఒక్కసారిగా మానేయడం కూడా కరెక్ట్ కాదు. మరి ఎలాగంటే, నువ్వు రోజుకి పది సిగరెట్లు తాగుతున్నావు. ఆ పదింటిని నెక్స్ట్ డేనే ఆపేయడం కాదు, ముందు ఆ పదిని ఐదు చేయి, వన్ మంత్ తర్వాత ఐదుని మూడు చేయి, ఇంకో నెల తర్వాత మూడుని ఒక్కటి చేయి. అంటే రోజుకి ఒక్క సిగరెట్ మాత్రమే తాగుతావు. ఇప్పుడు ఆ ఒక్క సిగరెట్ మానేయడం కష్టమా? పోనీ అది కష్టమైతే రెండు రోజులకి ఒకటి చేసి ఆ తర్వాతి నెల ఆ ఒక్కటిని కూడా మానేయి. అంటే మూడు నెలల టైం ఫ్రేమ్లో నువ్వు సిగరెట్ని పూర్తిగా మానేస్తావు. సేమ్ ఫార్ములాని మందుకు కూడా అప్లై చేయి. రోజుకి హాఫ్ బాటిల్ తాగుతున్నావు అనుకో, హాఫ్ని క్వార్టర్ చేయి, నెల తర్వాత దాన్ని నైంటీ ఎంఎల్ చేయి, ఆ తర్వాత రెండు రోజులకి ఒక నైంటీ ఎంఎల్ చేయి, అప్పుడు పూర్తిగా మానేయి. ఇక్కడి వరకు ఓకే, కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్లోనే చాలామంది ఫెయిల్ అవుతారు. ఎందుకంటే గంటకొకసారి నీ మైండ్ వెళ్ళు సిగరెట్ తాగు, వెళ్ళు తాగు అనే చెప్తుంది. అలాంటప్పుడు నువ్వు చేయాల్సిందేంటంటే మైండ్ ఇచ్చే ఆ ఇన్స్ట్రక్షన్కి నువ్వు రెస్పాండ్ కాకపోవడం. అది చెప్పినప్పుడు నువ్వు వద్దు అనకుండా సైలెంట్గా చూడగలగాలి. లేదంటే మైండ్ని వేరే దాని మీదకి షిఫ్ట్ చేయాలి. మైండ్లో వచ్చిన ఏ థాట్ కూడా ఎక్కువసేపు నిలవదు. కాబట్టి ఆ కొద్దిసేపు నువ్వు ఆ థాట్కి రెస్పాండ్ కాకుండా ఉండగలిగితే ఆఫ్టర్ త్రీ మంత్స్ నువ్వు ఆ వలయం నుండి ఈజీగా బయటకు వస్తావు. అయితే ఉన్నట్టుండి బలవంతంగా మానేసినప్పుడు అది వికృత రూపం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా చాలాసార్లు మెంటల్ ఇల్యూషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఏది ఏమైనా వీటిని స్టార్ట్ చేయడం ఎలాగైతే వాళ్ళ చేతిలోనే ఉంటుందో, మానేయడం కూడా వాటిని స్టార్ట్ చేసిన వాళ్ళ చేతిలోనే ఉంటుంది.